ఒక కురుకురు ఇవ్వ.
కురుకురే
ఒకటి.
ఓరి గురువే ఇరవై కురుకురులు ఉంచమన్నట. మీరు మనిషి వాడు సర్దుకుంటే అంత లాలు తక్కువ అవుతుంది. నేనేటి తింటాను, ఆడికేటి ఎత్తాను.
గురువు గారు కురుకులు తింటే తెల్లాసరికి బేగ లెగలేరు మంత్రాలు చదవడానికి. మనకు వేద పాఠం చెప్పాలా?
వెళ్ళిపోండి, నేను తినేస్తాను మరి ఆగనే.
ఒకటిచ్చి ఒకటిచ్చి ఒకటిచ్చి
గురువు వెళ్ళిపోండి.
ఒరే నాకు
గణపతి.
ఏంటి మళ్ళీ వచ్చారండి?
ఉంచురా గణపతి, నాకు ఉంచు.
నాయన ఇప్పుడే ఇప్పుడే కబురు అందింది, మున్సిపల్ గారు కబురు పెట్టారు, ఇన్స్పెక్టర్ గారు వస్తుండట. మీ అందరూ కూడా నాయన ఆయన ఆ అంటే ఆ అనండి, ఈ అంటే ఈ అనండి. మీరు ఇన్స్పెక్టర్ గారు ఉన్నప్పుడు గట్ట నాయన మీకు నచ్చిందంటే మన స్కూల్ కూడా మూసేస్తారు, మనము కూడా అవమాన పాలైపోతాం. కాబట్టి దయచేసి నాయన ఇన్స్పెక్టర్ గారు ఏది అడిగితే అదే చెప్పండి. కూర్చోండి కూర్చోండి కూర్చోండి
లేనండి, కూర్చో. నేను లేనండి.
కూర్చో కూర్చున్నా కూర్చో కూర్చోండి అమ్మా.
ఎక్కడ కూర్చోాలండి?
ఇది ఇరసపెట్టిన బాడీ కట్రా.
అయ్యా బాబు ఇన్స్పెక్టర్ గారు వచ్చారు బాబు.
ఇన్స్పెక్టర్ గారు బాగా తిన్నట్టుగా ఉన్నారు. కురుకురు ప్యాక్ అయితే
బాబు స్కూల్ ఇన్స్పెక్షన్కి వచ్చారు.
మేసారు ఎవరండి వీళ్ళంతా?
అయ్యా చెప్పండి బాబు. అయ్యా వీళ్ళంతా మా శిష్యులేని మాస్టారు.
తినండి.
శిష్యుల్లా లేరు. ఈయనేంటి
షాప్ పెట్టాను నేను, తినండి.
అయ్యా ఏంటిది?
అయ్యా అయ్యా
షాప్ పెట్టాను ఇంటర్ బిల్లుకి.
ఇదేంటి గురువు గారు ఇది?
అయ్యా స్వామి, మరి చిన్నవాళ్ళు కాస్త మీరు చూసి చూడండి పోవాలి బాబు. మరి మీరు వచ్చారు కాబట్టి మీకోసం ఆ కొబ్బరి బొండాలు కూడా ఏర్పాటు చేసాము.
ఒరే నంది, ఏసీ మంటావా?
కొద్దిగా కొబ్బరి బొండాలు వస్తాయి.
ఇన్ని
అదే
మీరు
ఏసీ
ఏసీ మంటావా?
మీరు పిల్లల్ని ఏవో రెండు ముక్కలు అడిగితే బాబు
ఏసీ మరిగేటి గోల
ఏసీ మంటావా?
ఒరే నాయన సైలెన్స్ సైలెన్స్, ఒరే బాబు సైలెన్స్
ఏసీ బా గురువుగారు గురువుగారు
అరే పిల్లలు,
గురువు గారు,
నా బుక్కీరా నా బుక్కీరా బుక్కీరా నా బుక్కీ.
అరే అరే పళ్ళకు ఉండాలిరా,
సైలెన్స్ సైలెన్స్
ఇన్స్పెక్టర్ కొడుతుంటారండి.
సైలెన్స్ బాబు. ఇన్స్పెక్టర్ గారు
లోపల పెట్టు.
ఇన్స్పెక్టర్ గారు
బాబు మీరు అడగండి బాబు, ఏ ప్రశ్నలు అడగండి.
అడుగుతారు కానీ, గురువు గారు ఇన్స్పెక్టర్ గారు అడుగుతారు కానీ చిన్న విషయం అండి.
చెప్పాలి, అడగాలి.
నేను ఇవన్నీ తినడానికి తెచ్చుకోను కదా. మా గురువు నాకు ఏం చెప్పాడంటే, ఒకటి ఇన్స్పెక్షన్ కొత్తాడు, ఆడికి పుల్లు చెదగొట్టి మండ, ఆడికి పుల్లు చెదగొట్టి మండ అన్నాడు.
అరే వాడు ఎవడే
అవును న్యాయంగా తిరుగుతా.
మేసారు
ఈడే చెప్పాడండి.
నాయనా నాయనా
మాస్టర్ గారు,
ఈడే
మీ తెలివి తక్కువతనం నా దగ్గర సర్దుకుంటాను, ఇన్స్పెక్టర్ గారు మీ తెలివి తక్కువతనం ప్రదర్శించకండి.
ఒరే
ఇన్స్పెక్టర్ గారు ఏది అడుగుతారో అదే సమాధానం చెప్పండి.
చెప్పండి పెట్టరు నువ్వు.
నాయన ఇన్స్పెక్టర్ గారు ఏదంటే తెలుసు చెప్పు.
అరే ఎంత పెట్టరు నువ్వు?
మేసారు
నాయన తప్పులేదులేండి మాస్టర్ గారు, తప్పులేదు మాస్టర్, చెప్పండి, అడగండి
కుర్రు కుర్రు జాగ్రత్త చంపేస్తాను నిన్ను.
ఓరన్నా ఇది ఎక్కడ పోయిన ఉద్యోగారు నాకు
అడగండి బాబు,
ఈడవురే వద్దురా నాయనా.
అడగండి బాబు, అడగండి బాబు, అడగండి,
అరే గణపతి
తినరా,
చెప్పండి.
రే నీ
తినే టైం అయింది నాకు తినడానికి.
అరే నీ తిండి తగలే లోపలెట్రా. అరే ఆగండ్రా మీరు.
ఒరే ఇన్స్పెక్టర్ గారు పెట్టకూడదు.
ఒరే తప్పురా,
చెప్పండి.
అరే పిల్లలు,
గురువు గారు ఉద్యోగం పోద్దే.
పోని పోని.
అరే పిల్లలు పిల్లలు
ఓయ్ చెప్పు, అడుగు.
శివధ
అలా మైక్ ఆపండి.
శివధనస్సు ఇరిసింది ఎవరు?
ఎవరు చెప్ప? నేనా? నేను చెప్పలే,
ఎవరు చెప్పాలా?
అరే
నేను చెప్పలేదు.
చెప్పమ్మా.
కాదు.
నాయన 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 మాస్టారు, అయ్యా ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్
అరే ఊరుకోరా గణపతి, ఊరుకో, నువ్వు కాదులే.
ఊరు గారు ఎంత నువ్వు వెళ్ళిపోరా.
గారు, బాబు ఇన్స్పెక్టర్ గారు, మీరు తప్పు అడిగారండి. వీడు చాలా మంచోడండి, గణపతి అడ్డాడు కాదు.
చూడరా గురువు గారు,
అయితే అయితే శృంగి మొక్కలు కానీ ఈయన గట్టి శివధను సరలేదండి. ఒక శృంగిరి చెట్టు అడగండి స్వామి గురువు గారు.
నేను ఎర్రలేదండి, నేను ఎర్రలే.
బాగా లేదండి, ఈడు ఎరలేదండి.
కేడు గురువు గారు కింద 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 నొచ్చు.
హలో
ఏం కావాలి నీకు?
అలా కాదురా నాన్న, మీకు మాస్టర్ గారు పాఠాలు చెప్తాను రా.
ఆ, ఓ ఓ సోపుతాను రోజు, మరి రోజు సోపుతాను
అదేంట్రా అదే? అలా కాదురా నాన్న. అరే శృంగి, చెప్తాను రా.
ఈడు శీలకొట్ట కాటం రాదు, ఈడు మేస్టర్
ఆ సోపుతాను.
మాస్టర్ గారు మీకు పాఠాలు చెప్తున్నారా లేదా?
ఈడికి శీలకలతో కాటం రాదు.
ఎంక్వైరీకి వచ్చి ఇన్స్పెక్టర్ రా.
అమ్మా
ఒరే, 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 శృంగి, ఒరే, ఆగురా, ఒరే, ఆగురా, నా ఉద్యోగం పోతారు, ఆగురా.
ఓరే ఓరే
ఒరే ఆగండ్రా.
అయ్యా బాబు ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు, పిల్లడు జడొట్టుకోండు.
ఆరా ఓరే దా
ఒరే శృంగి.
బాబు బాబు బాబు
దాకలాగా నోరెట్టుకుని ఎర్రలేదని చెప్పొచ్చు కదా, నాలాగే ఏడుస్తావా?
కొట్టేస్తాను ఎంత.
బాబు పిల్లడు జడొట్టుకోండు. ఆడు ఎరలేదు నాయన. ఆ కుమారస్వామి పూజ ఒకసారి.